గురుగారు, సైనికులు వచ్చారు.
మహారాజు గారు మిమ్మల్ని ఏదో సమస్యను పరిష్కరించడం కోసం పిలిచారట గురుగారు.
పల్లకి తీయించండి.
అలాగే గురుగారు.
అలాగే గురుగారు.
బావగారు, ఏ వ్యక్తి అయినా మీలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారో అప్పుడు వారు ఆ సమస్యల ఆకారాన్ని చూసే భయపడుతూ ఉంటారు.
ఏమిటి?
కానీ వారి ఎదురుగా ఉన్న వ్యక్తి ఆ సమస్యలను బయటి నుండి చూస్తూ ఉంటాడో దానికి పరిష్కారాన్ని క్షణాల్లో చెప్పగలడు.
అవునా? ఇంతకీ వారు ఎవరు?
నేనున్నాను కదా బావగారు. అరే, నేను ఇక్కడ ఉండగా దేని గురించి చింతిస్తున్నారు? మీ సమస్య ఇదే కదా. అందరికీ అనిపిస్తుంది మీరు ఇక్కడ లేరని, కానీ నిజం ఏంటంటే మీరు ఇక్కడే ఉన్నారు. అవునా? అందుకని నేను ఈ భ్రమని పూర్తిగా తొలగించి సత్యాన్ని బయటికి తేవాలనుకుంటున్నాను. అందరూ ఇక్కడికొచ్చి నిజాన్ని ఎదుర్కోవాలనుకుంటున్నాను.
భగవంతుడా, తనకి ఎప్పటికీ అర్థం కాదా ఏమిటి?
బామ్మ చెప్పే కథలో విన్నాను. మహాభారతంలో శకుని మామ ఉండేవారు. వారు వారి మేనల్లుళ్ళని చదురంగంలో గెలిపించాలని అనుకునేవారు. కానీ ఇక్కడ మా మామయ్య ఉన్నారు. తన బుర్రను ఉపయోగించి మా నాన్నను ఓడించాలని చూస్తున్నారు.
దయచేసి నన్ను క్షమించి కాసేపు ఒంటరిగా వదిలేస్తారా?
రామా, నేను పెద్ద ఇరకాటంలో పడ్డాను. నాకు అసలు అర్థం కావట్లేదు, నీ శత్రువులు బయట వాళ్ళ లేక మీ ఇంట్లో వాళ్ళ అని.
సరిగ్గా చెప్పావు బంధు. ఈ అక్కా తమ్ముళ్ల గోలలో పడి నేను బలైపోయేలా ఉన్నాను. ఈ ప్రమాదాల పుట్టని ఇక్కడ ఒంటరిగా వదిలేస్తే నాకు ప్రమాదాలు తీసుకొచ్చేలా ఉన్నాడు. నేను ఏదో ఒకటి ఆలోచించాల్సిందే.
మహామంత్రి గారు.
మహారాజా.
పండిత రామకృష్ణ వెళ్ళి ఎన్ని నెలలైంది?
మహారాజా, ఇంకా రెండు రోజులే గడిచాయి.
రెండు రోజులే అయ్యాయా? కానీ మాకెలా అనిపిస్తుందంటే చాలా సమయం గడిచిపోయినట్టుగా. అంటే మా ఉద్దేశం ఏమిటంటే పండిత రామకృష్ణ వల్ల ఖచ్చితంగా అపరాధం జరిగింది. కానీ మా ఉద్దేశం ప్రకారం ఒకవేళ మేము వారిని అవసరానికి మించి అధిక సమయం దేశం నుంచి బహిష్కరించలేదు కదా. ఎందుకంటే పండిత రామకృష్ణ అన్ని పనులు చక్కగా చేసేవారు. పండిత రామకృష్ణ దర్బారులో ఉన్నప్పుడు ఏ సమస్య సమస్యలా అనిపించేది కాదు. సమస్య ఎటువంటిదైనా వారు వెంటనే దానికి పరిష్కారాన్ని కనిపెట్టేవారు. ఏమంటారు మహామంత్రి?
మీరు చెప్పింది నిజమే మహారాజా.
ఇవాళ గురువర్యులను పిలిపించాము. సమస్యను పరిష్కరించే బాధ్యత మేము వారికి అప్పగించాము. చూద్దాం ఇవాళ ఏం జరుగుతుందో.
అలాగే అలాగే మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురువర్య. గురువర్య, అన్నిటికంటే ముందుగా మేము మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాము. మీ చెల్లెలు మీ గృహానికి విచ్చేశారని మేము విన్నాము. అయినా ఇటువంటి సమయంలో మేము మిమ్మల్ని రాజదర్బారుకి పిలిపించాల్సి వచ్చింది.
మహారాజా, ఏ రాజ్యం యొక్క రాజు రాజధర్మమే అన్నింటికంటే ముఖ్యమనుకుంటారో ఆ రాజ్యంలోని రాజగురువులకు కొన్ని బాధ్యతలుంటాయి. దాని నుండి నేనెప్పుడూ వెనుకడుగు వేయను.
అద్భుతం గురువర్య, అద్భుతం.
ధన్యవాదాలు.
ప్రణామాలు
ప్రణామాలు
మహారాజా. వీరు గోపన్న అలాగే జగత్, వీరిద్దరూ వారి వారి సమస్యలతో మన దర్బారుకు విచ్చేశారు మహారాజా. ఇద్దరి మధ్య ఒక వృక్షం విషయంలో సమస్య వచ్చింది. ఇప్పుడు వీరిద్దరూ మీ సమక్షంలో వారి వారి సమస్యల్ని తెలుపుతారు మహారాజా.
గురువర్య.
అలాగే మహారాజా. చూడు గోపన్న, ముందు నువ్వు చెప్పు. ఇక జగత్, నువ్వు కూడా నాలాగా గోపన్న మాటల్ని జాగ్రత్తగా విను.
గురువర్య, మా ఇద్దరి పొలాల మధ్య ఒక మామిడి చెట్టుంది. అది చాలా విశాలమైంది, చాలా దట్టమైంది కూడా. ప్రతి సంవత్సరం ఆ చెట్టుకి మామిడికాయలు వస్తాయి. దానిని మేమిద్దరం పంచుకుంటాము. ఏ మామిడికాయలైతే తన నేల మీద పడతాయో వాటి మీద తనకు అధికారం ఉంటుంది. ఏవైతే నా నేల మీద పడతాయో వాటి మీద నాకు అధికారం ఉంటుంది.
అయితే పళ్ళు తిని తిని మీకు మనసు నిండిపోయిందా? ఒకవేళ ఎక్కువైతే కొన్ని మా ఇంటికి కూడా పంపించండి. పరిహాసం మహారాజా, పరిహాసం చేస్తున్నానంతే. ఏంటి గోపన్న, నీకు న్యాయం కావాలి అంటే సమస్య ఏంటో చెప్పు, అంతేగాని మామిడి చెట్టు కాదని చెప్పొద్దు నువ్వు.
అలాగే గురువర్య, ఈ మధ్యనే నాకు తెలిసింది ఆ మామిడి చెట్టు ఏదైతే ఉందో అది పూర్తిగా నా పొలం సరిహద్దులో ఉంది అని. తన పొలంలో కొమ్మలున్నాయి, అది కూడా కొంచెమే. గురువర్య, అవి కూడా భూమిని తాకటం లేదు.
జగత్, ఈ గోపన్న చెప్పింది నిజమేనా?
అవును గురువర్య, గోపన్న చెప్పిందంతా నిజమే.
మంచి విషయం. అయితే గోపన్న, కానివ్వు కానివ్వు, తర్వాత ఏంటో చెప్పు.
మహారాజా, నేను నా ఆజ్ఞ కారణంగా ఇంతవరకు అన్నీ జగత్తో పంచుకుంటూ వచ్చాను. కానీ మహారాజా, ఇప్పుడు నేను జగత్తో ఏది పంచుకోవాలని అనుకోవటం లేదు. ఆ మామిడి చెట్టు నా పొలం సరిహద్దుల్లో ఉంది అంటే ఆ చెట్టు మీద అధికారం నాకే ఉంది కదా మహారాజా. ఆ చెట్టు కాసే కాయల మీద నాకే అధికారం ఉంటుంది.
చూడండి, పొలానికి లేదా ఏదైనా భూమికి కంచె కట్టడానికి అర్థమేంటంటే ఏదైనా ఒక భాగానికి సంబంధించిన స్వామిత్వాన్ని నిర్ధారిస్తుంది. ఇప్పుడు ఈ మామిడి వృక్షం ఏదైతే ఉందో అది గోపన్న పొలం సరిహద్దుల్లో ఉంది. అది కనీసం ఒక్క వేలంత ఉన్నా సరే ఇప్పుడు ఈ వృక్షం గోపన్నదే అవుతుంది.
గురువర్య, అలా కాదు.
కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఉన్నాయి, వాటి గురించి వివరించాలి. ఇవాటికి కొన్ని సంవత్సరాల క్రితం అక్కడ ఏ చెట్టు లేదు. అక్కడ మొక్కను నేను పాతాను. ఇవాటి వరకు దానిని నేనే చూసుకుంటూ సంరక్షిస్తూ వచ్చాను. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత వృక్షం కాయలు కాయటం మొదలైంది. నిజం ఏంటంటే గోపన్న నా వృక్షం పళ్లను పంచుకుంటున్నాడు. తను ఎప్పుడు ఏం చేయలేదు, కానీ ప్రతి సంవత్సరం తన పళ్ల కోసం వస్తాడు. అయినా నేను తనని ఎప్పుడు ఆపలేదు.
జగత్, మనం ఎప్పుడూ ఒక విషయం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడైతే మనం కష్టపడుతున్నామో ఆ భూమి ఎవరిది అని.
గురువర్య, నేను ఆ మొక్క నాటినప్పుడు అది నా పొలం సరిహద్దులోనే ఉండేది. సమయం గడిచే కొద్దీ పొలాల సరిహద్దులు కూడా మారిపోతూ వచ్చాయి మహారాజా.
మహారాజా, జగత్ గారు చెప్పింది నిజమే. సమయం గడుస్తున్న కొద్దీ రైతుల పొలాలు సరిహద్దులు మారుతూ ఉంటాయి.
కానీ ఇవాళ అది తన పొలం సరిహద్దులో ఉంది.
గురువర్య, నాకు అసలు ఈ విషయం అర్థం కావట్లేదు. నా పొలంలో ఉన్న వృక్షాన్ని నేనెందుకు పంచుకోవాలి?
గురువర్య, ఇంతవరకు తను ఏమి చేయలేదు, కానీ ప్రతి సంవత్సరం పళ్ల కోసం వచ్చేస్తాడు.
ఆపండి! మీరిద్దరూ ఇలా ఒకరి మీద ఒకరు ఆరోపణలు ప్రతి ఆరోపణలు చేసుకోవడం మానేయండి. దర్బారుకి కొంచెమైనా మర్యాద ఇవ్వండి. చూడు జగత్, ఒక బిడ్డను పెంచి పెద్ద చేస్తే తండ్రైపోరు కదా. ఏదో ఒకరోజు తన తల్లిదండ్రులు తనని తీసుకెళ్లిపోతారు.
గురుగారు చెప్పేది నిజమే.
గురువర్య, మీరు చెప్పిన ఈ కథనాన్ని నేను ఏమాత్రం అంగీకరించలేను. ఎందుకంటే ఇది న్యాయం కాదు.
గురుగారు గురుగారు మీరు కేవలం పండిత రామకృష్ణను దర్బారులో న్యాయం చేస్తూ ఉండగా చూశారు, మీరు చేయలేదు. అందుకని మిమ్మల్ని మీరిప్పుడు పండిత రామకృష్ణ అని అనుకోకండి. గురుగారు, మీరు సామెతను విన్నారా? అది కాకి హంసలాగా నడిచింది, అప్పుడు దానికి ఏం జరిగింది?
గురువర్య, మాకేమనిపిస్తోందంటే ఈ సమస్యను పరిష్కరించడం కోసం మనం పండిత రామకృష్ణ తిరిగొచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే ఇటువంటి సమస్యలను పరిష్కరించడంలో పండిత రామకృష్ణ ఆరితేరినవారు. గురువర్య, క్షమించాలి, మళ్లీ క్షమాపణ అడుగుతున్నాము. ఇవాళ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము.
గురుగారు, పండిత రామకృష్ణుల వారి ఆసనం అలాగే మీ బుర్ర రెండూ ఒకేలా ఉన్నాయి.
ఎలా?
రెండూ పూర్తిగా ఖాళీగా ఉన్నాయి.
ఆ మహారాజా, ఈ దర్బారు పూర్తిగా నిండుంది. కానీ మొత్తం దర్బారులో ఒక్క ఆసనం అయితే ఖాళీగా ఉంది. అది పండిత రామకృష్ణది. ఇంత పెద్ద దర్బారులో ఒక్క ఆసనం ఖాళీగా ఉండటం అస్సలు బాగాలేదు. అందుకని మహారాజా, నేను ఒకసారి వెళ్ళి ఆ ఆసనం మీద కూర్చొని దానిని భర్తీ చేయాలనుకుంటున్నాను.
ఏమిటి?
గురువర్యా, చాలా అద్భుతమైన ఆలోచన మీది. మీరు పెద్దవారు కాబట్టి మీకు కావాలంటే వెళ్ళి పండిత రామకృష్ణ ఆసనం మీద కూర్చోవచ్చు. కానీ ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందా? మేము తెలుసుకోవాలనుకుంటున్నాము.
నాకు తెలిసిన వెంటనే చెప్తాను మహారాజా.
ఏంటి?
అంటే మహారాజా, నా ఉద్దేశం ఏంటంటే అది మీకు త్వరలోనే చెప్తాను మహారాజా.
అలాగే, మంచిది గురువర్య.
మహారాజా, దర్బారుకొచ్చిన ఈ సమస్యను పరిష్కరించడం కోసం మనం పండిత రామకృష్ణ వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. అలాగే మనం ఈ సమస్యను పరిష్కరించడం కోసం ఎక్కువ సమయం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. అంతా అర్థమైంది. నేను ఇప్పుడే ఈ సమస్యను పరిష్కరిస్తాను మహారాజా. ఇలా చూడు జగత్, నేను మీకు చెప్పినట్టుగా ఒక వస్తువును చూసుకున్నంత మాత్రాన ఆ వస్తువుకు మీరు ఎట్టి పరిస్థితుల్లో యజమాని కాలేరు. అందుకని ఈ వృక్షం మీది అనుకోవడం మీరు చేస్తున్న పెద్ద పొరపాటు. కానీ మహారాజా, ఇది కూడా నిజమే. కాలం గడిచే కొద్దీ పొలాలు సరిహద్దులు ముందు వెనక అవుతూనే ఉంటాయి. అలాగే ఇంకా ఇక్కడ మరొక విషయం గురించి కూడా ఆలోచించాలి మహారాజా. ఈ విషయానికి కూడా ఎటువంటి ఆధారమూ లేదు. ఆ మామిడి చెట్టు మొక్కను జగత్ అక్కడ నాటడం జరిగింది అని, అలాగే జగత్ దానిని సంరక్షించి పెద్దది చేశాడు అని. ఈ పరిస్థితుల్లో ఒక్కటే పరిష్కారం ఉంది మహారాజా. ఆ వృక్షాన్ని నరికెయ్యడమే మంచిది.
ఏమిటి?
అవును మహారాజా, ఆ వృక్షాన్ని నరికెయ్యడమే మంచిది. అలాగే దాని పళ్లను వీళ్ళిద్దరికీ సమానంగా పంచేయడం మంచిది. ఆ వృక్షాన్ని కట్టెలుగా కొట్టేసి దాన్ని వీళ్ళిద్దరికీ సమానంగా పంచేయడం మంచిది. ఎందుకంటే అవి కాల్చడానికి పనికొస్తాయి, ఇద్దరికీ లాభం కలుగుతుంది. మరొక విషయం మహారాజా, ఎప్పుడైతే మామిడి చెట్టును వేరుతో సహా తీసేయడం జరుగుతుందో అప్పుడు ఈ సమస్య కూడా మొదలు నుండి సమాప్తమైపోతుంది.
ధన్యవాదాలు గురువర్య, భలే చక్కగా న్యాయం చేశారు మీరు. గురువర్య, నేనైతే దర్బారులో మిమ్మల్ని దర్శించుకున్న వెంటనే అర్థం చేసుకున్నాను నాకివాళ న్యాయం దర్శనం ఇస్తుంది అని. గురువర్య, నేను ఇప్పుడే వెంటనే వెళ్తాను. ఆ వృక్షాన్ని ఖండించి ఏర్పాట్లు చేయిస్తాను.
ఏంటి జగత్, నేను నా నిర్ణయాన్ని తెలియజేశాను, కానీ మీ ముఖం ఇంకేదో ఘోషిస్తోంది. ఏమైంది?
గురువర్య, మీరు న్యాయం చేశారంటే అది సవ్యంగా ఉంటుంది. దాన్ని వేలెత్తి చూపడానికి నాకు ఎటువంటి అధికారం ఉండదు. కానీ నన్ను నేనే వేలెత్తి చూపుకొని నా తప్పును చెప్పాలని అనుకుంటున్నాను. దర్బారులో నేను అబద్ధం చెప్పాను. ఆ మొక్కను నేను నాటలేదు. దానిని ఎండ వానల నుండి నేను కాపాడలేదు. నిజం ఏంటంటే ఆ వృక్షం గోపన్నదే. అది గోపన్నకి సొంతం కావాలి. మహారాజా, ఆ వృక్షాన్ని ఖండించమని ఆదేశించకండి. నేను మీకు మాటిస్తున్నాను, వృక్షం నీడ అలాగే దాని పళ్లకు నేను దూరంగా ఉంటాను.
చూశారా గురువర్య, మీరు నిర్ణయం తెలపగానే తన నోటి నుండి నిజం బయటకొచ్చింది. ఎప్పటి నుండి తను ఇలా అబద్ధం చెప్తున్నాడో?
చెప్తున్నాడు కాదు గోపన్న, చెప్పేవాడు. అవును మహారాజా, జగత్ ఈ సమస్యను అబద్ధంతో ప్రారంభించలేదు, కానీ అంతం అబద్ధంతో చేయాలనుకున్నాడు. ఎందుకంటే జగత్ పాపం నిస్సహాయుడు మహారాజా. అతను తన సంతానంలాగా ఒక మొక్కను ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసి ఇప్పుడు పళ్ళనిచ్చే వృక్షంగా మార్చాడు. ఆ మొక్క కోసం సమయాన్ని వెచ్చించి కష్టపడి బాగా శ్రమించాడు. తను ఆ వృక్షం పళ్లను అలాగే నీడను ఎక్కువగా పంచుకోగలడేమో మహారాజా, కానీ ఆ వృక్షాన్ని ఖండించడం ఏమాత్రం చూడలేడు.
గురువర్యా, మీరు చెప్పే మాటలను స్పష్టంగా వివరించగలరా?
మహారాజా, ఈ మామిడి మొక్క ఏదైతే ఉందో అది ఈ జగద్గారిదే మహారాజా. కాలం గడిచే కొద్దీ సరిహద్దులు మారిపోవడం వల్ల ఆ వృక్షం గోపన్న స్థలంలోకి వెళ్ళిపోయింది. మహారాజా, హద్దులు మారతాయి, హద్దులు మారే అవకాశం ఉండొచ్చు, కానీ నిజమనేది ఎప్పటికీ మారదు. మహారాజా, జగత్ తన సంతానంలాగా చూసుకున్న ఆ వృక్షాన్ని ఖండించడాన్ని చూసి తట్టుకోలేడు. మహారాజా, జగత్ తన సంతానం లాంటి వృక్షాన్ని కాపాడుకోవడం కోసం దర్బారులో అబద్ధం చెప్పి తప్పు చేశాడు. ఇంకా చెప్పాలంటే మహారాజా, ఆ వృక్షానికి గనక మాటలొస్తే ఆ వృక్షం కేవలం ఒక్క మాటే చెప్తుంది, నేను జగత్కి సొంతమని.
అద్భుతం గురువర్యా, ఇవాళ మీ న్యాయ నిర్ణయం మన రాజదర్బారుకి గౌరవాన్ని తీసుకొచ్చింది. అందుకని మేము మిమ్మల్ని కూడా గౌరవించాలనుకుంటున్నాము.
ధన్యవాదాలు మహారాజా.
గురువర్య, జగత్తుకైతే న్యాయం లభించింది. కానీ మేము ఇప్పటికీ ఈ విషయం తెలుసుకోవాలనుకుంటున్నాము. మీరు మీ స్థానాన్ని వదిలిపెట్టి పండిత రామకృష్ణ స్థానానికి ఎందుకు వచ్చి కూర్చున్నారు?
మహారాజా మహారాజా నాకేమనిపిస్తుందంటే గురువర్యుల న్యాయంలో పండిత రామకృష్ణ యొక్క ఆసనం ఇంకా ప్రతాపం కూడా కలిసి ఉంది.
ఏమాత్రం లేదు, మీ ఉద్దేశం తప్పు మంత్రివర్య. నా ఆసనం మీద నేను రాజగురువులాగా ఆలోచిస్తాను. అందుకని నా ఆలోచన బ్రహ్మజ్ఞానం నుండి ప్రారంభమవుతుంది.
అందుకే నేనిక్కడికి రామకృష్ణ పండితుడి ఆసనం వద్దకు వచ్చాను. నేనిక్కడ కూర్చున్నాను, ఆలోచించాను. నేను ఎప్పుడైతే ఆలోచించానో అప్పుడే ఈ సమస్యను పరిష్కరించి న్యాయం చేశాను.
గురు తాతాచార్యులకు జై! గురు తాతాచార్యులకు జై!
అనంత, ఇదైతే పండిత రామకృష్ణ నివాసం. కానీ నువ్వు నన్ను ఇక్కడికెందుకు తీసుకొచ్చావు?
ఎందుకంటే ఈ చిరునామా మీకు మాత్రమే తెలుసు కాబట్టి.
కానీ నీకెలా తెలుసు నువ్వు ఎవరి చిరునామా తెలుసుకోవాలనుకున్నావో వారి నివాసం ఇదేనని?
అదైతే నాకు కూడా తెలియదు. కానీ ఎప్పుడైతే అన్నగారు బజార్లో పండిత రామకృష్ణ అని పిలిచారో అప్పుడే పల్లకి ఊగిసలాడింది. ఇక నేను వారి చేతుల్లో పడిపోయాను. అందుకే నాకు అనిపిస్తోంది ఈ విషయానికి పండిత రామాకి ఏదో ఒక సంబంధం ఉంటుంది అని. ఎవరికి తెలుసు, ఒకవేళ అతను పండిత రామ పక్కనే ఉంటారేమో.
అనంత, పల్లకి ఊగిసలాడింది, నువ్వు పడిపోయావు. కానీ అనంతను కాపాడింది ఎవరు అని అడిగితే వాళ్ళకేమనిపిస్తుంది? పొడుపు కథలు అడుగుతున్నావు అనుకోరు?
వదినా, ఎటువంటి పొడుపు కథలు అడగకుండానే మనం అడగాల్సిందే అడిగి తెలుసుకోవచ్చు.
అదేలా?
పండిత రామ వాళ్ళ ఇంట్లో బాబు పుట్టాడు కదా, మనం తనని కలవడానికి వచ్చామని చెప్పొచ్చు.
ఆ, అరే భలే చెప్పావు అనంత. నువ్వు చూడటానికి అందంగా ఉండటమే కాదు, నిజానికి నీ ఆలోచన కూడా అందంగానే ఉంది. పద, లోపలికి వెళదాం.
ఆ
ఏమిటి ఇన్ని లడ్డూలా? తిను తిను తిను.
అల్లే గులుమాత మేలిక్కదా మీతో వచ్చింది వెలు.
ప్రణామాలమ్మా. తిను నా ఆడపడుచు అనంతలక్ష్మి, వారి ఊరి నుంచి వచ్చింది.
ప్రణామాలు.
ప్రణామాలు ప్రణామాలు.
తనేమీ కోరుకోలేదు, కానీ నేనే కోరుకున్నాను తను భాస్కర్ని చూడాలని.
బహుశా విజయనగరం మొత్తం నా దర్శనం చేసుకున్నట్టు ఉన్నారు. ఇప్పుడు బయట నుండి కూడా నన్ను చూడటానికి వస్తున్నారు.
ఎక్కడా బాలకుడు? నేను తనని చూడాలనుకుంటున్నాను.
భాస్కర్ పెద్ద పిల్లడు కాదు కదా, చిన్న పిల్లడు కదా, అందుకని తను అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉండలేడు. అలా చూడండి, ఉయ్యాల్లో ఉయ్యాల్లో ఉన్నాడు. రండి రండి రండి.
ఎంత అందమైన బాలకుడు! తనని చూసుకోవడం కోసమైతే ఇంట్లో అందరూ నిమగ్నమై ఉండాల్సిందేనేమో.
లేదు, నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి చూసుకుంటాం. ఇక అప్పుడప్పుడు గుండప్ప కూడా చూసుకుంటాడు.
ఇంకెవరూ లేరా ఈ బాలకుణ్ణి చూసుకునేవాళ్ళు?
అనంత, ఇది పండిత రామకృష్ణ గారిల్లు. అంటే వారు కూడా ఇక్కడే ఉంటారు కదా. కానీ వారి తలరాతలో శిక్షలు, దేశ బహిష్కరణలు ఎక్కువగా రాసున్నాయి.
అంటే ఇంత పెద్ద ఇంట్లో మీరు ఇంతమందే ఉంటున్నారా? అయితే వీరేనా పండిత రామా?
లేదు లేదు, తను తను నా తోడబుట్టిన తమ్ముడు. తెనాలి నుంచి వచ్చాడు కొన్ని రోజులుంటానికి.
అయితే పాపం తాను పండిత రామాను కలుసుకునే అవకాశమే ఉండదు. ఎందుకంటే వారు మూడు నెలల వరకు విజయనగరానికి రాలేరు కదా.
మీరు ఎక్కడైతే ఉన్నారనుకుంటున్నారో వారు అక్కడ లేరు. ఎందుకంటే వారు ఇక్కడే ఉన్నారు. వారు ఇక్కడ ఉన్నా కూడా ఇక్కడ లేనే లేరు. ఎందుకంటే వారు ఇంకెక్కడో ఉండాలి కదా.
వీడు నా ప్రాణాలు తీయడానికే నా ఇంట్లో తిష్ట వేసినట్టున్నాడు. వీడి వాళ్ళ నిరికించందే నిద్రపోడేమో.